ఇవి సగ్గుబియ్యం వడియాలండి. సగ్గుబియ్యం వడియాలు ఎలా చేయాలి అని అంటే, నైట్ టైమే, ముందు రోజు నైట్ టైము 1 కేజీ సగ్గుబియ్యం తీసుకోవాలి. కేజీ సగ్గుబియ్యం తీసుకొని ఒక గిన్నెలో నీళ్ళు పోసి, ఒక అర లీటర్ నీళ్ళు పోసి నానపెట్టేసేయాలి. ఆ సగ్గుబియ్యాన్ని చక్కగా నానపెట్టేసి మార్నింగ్ లేచినాక ఆ సగ్గుబియ్యాన్ని బాగా కలిపేసి ఒక కుక్కర్లో పెట్టి 3 విజిల్ రానివ్వాలి. 3 విజిల్ వచ్చాక అది మెత్తగా బాగా మన దూదిలాగా వస్తాయి అన్నమాట. దాంట్లో జిగురు కూడా బాగుంటుంది. ఆ జిగురుతో పాటు బాగా మెత్తగా ఉడికిపోయి ఉంటాయి. దాన్ని పక్కన పెట్టుకుని 1 లీటర్ నీళ్ళల్లో చక్కగా బాగా మసలబెట్టాలి. నీళ్ళు బాగా తెల్లాలి. తెల్లే నీళ్ళల్లో ఒక 100 గ్రాములు పచ్చిమిరపకాయలు, ఒక 50 గ్రాములు ఉప్పు వేసి బాగా మిక్సీ పట్టాలి మెత్తగా పేస్టు. ఆ పేస్ట్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక టమోటాలు వచ్చేసి, టమోటాలు 1 కేజీ టమోటాలు బాగా చక్కగా రెడ్ కలర్లో ఉన్నవి తీసుకొని బాగా ఫ్రెష్గా ఉండేవి, వాటిని బాగా మిక్సీ పట్టేసేయాలి మెత్తగా. అది కూడా పేస్ట్ లాగా అయిపోవాలి. ఆ పచ్చిమిరపకాయలు పేస్టు, టమోటాల పేస్ట్ రెండు కూడా కలిపేసి ఆ నీళ్ళల్లో పోసేసేయాలి, తెరలే నీళ్ళల్లో. అవి బాగా మసిలేటప్పుడు ఆ నీళ్ళతో పాటు ఇవి కూడా ఉడుకుతాయి. ఆల్రెడీ మనము కుక్కర్లో ఉడకబెట్టుకున్నాం కదండి సగ్గుబియ్యం. ఆ సగ్గుబియ్యాన్ని కూడా తీసి దాంట్లోనే వేసి బాగా ఉడికించాలి మొత్తాన్ని. పెద్ద పెద్ద పాత్ర అయితే బాగా ఈజీగా అవుతుంది. మొత్తం ఉడికేసినాక కింద తీసి దింపి పక్కన పెట్టేసుకొని కొంచెం చల్లారితే చాలు, మరీ ఎక్కువ చల్లారక్కర్లేదు. చల్లారే టైంలో కొంచెం ఒక అర స్పూను, అర స్పూన్ చాలండి, అంటే కొంచెం స్మెల్ కోసం కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని బాగా కలిపేసి ఒక మంచి, మేమేం చేసామంటే మంచి వైట్ పంచి ఉంటుంది కదండి, ఆ పంచి తీసుకొని పంచి మీద కొత్తది దాని మీద మనం వాడింది కాకుండా దాని మీద పెట్టేసి స్పూన్తో ఇలా పోసేసామన్నమాట. చక్కగా ఇట్లా వడియాలన్నీ మార్నింగ్ ఇలా పోసేసాం. పోసిన తర్వాత ఈవినింగ్ టైంకి అవి చక్కగా ఇట్లా ఆరిపోయాయి. దీన్ని మళ్ళీ రేపు మార్నింగ్ ఏం చేస్తామంటే కొద్దిసేపు ఎండలో పెట్టి తీసి ఫోల్డ్ చేసేస్తాం ఇట్లా ఈ విధంగా. ఇట్లా ఫోల్డ్ చేసినప్పుడు ఈ మొత్తం వెనకాలంతా తడిపేస్తాం అన్నమాట. నీళ్ళు చల్లేస్తే మొత్తం ఊడొచ్చేస్తాయి. ఆ ఊడొచ్చిన సగ్గుబియ్యం వడియాలని ఒక పళ్ళెంలోనో లేదా ఒక క్లాత్ పెట్టి కొత్తది దాని మీద పోసేసామంటే చక్కగా ఆరిపోతాయి. అట్లా ఒక 3-4 డేస్ బాగా ఆరపెట్టాలి. ఎండి బాగా గలగలగలని సౌండ్ వచ్చేట్లుగా ఎండాలి. ఆ ఎండిన సగ్గుబియ్యాన్ని వడియాలని ఒక డబ్బాలో పోసి మూత పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా మనము వర్షాకాలంలో అయినా లేదా డైలీ ఇప్పుడు ఎండాకాలంలో ఏ కాలం అయినా సరే వాడుకోవచ్చు. 1 ఇయర్ ఉంటాయి అవి మనకి. చక్కగా హ్యాపీగా మన ఇంట్లో మనం తగినంత ఉప్పు కారాలతో, అంటే బయట ఫుడ్ కంటే మనం చేసుకుంటే హెల్తీగా ఉంటాము. అంటే నా నా అభిప్రాయం ఏంటంటే ఒక యోగా ప్రాసెస్లో అయితే మన ఫుడ్ మనం చేసుకొని తింటేనే బాగుంటుంది. బయట అనేది వాళ్ళు ఎలాంటివి వాడతారో మనకు తెలియదు కదండి. అందుకని మనం మనం చేసుకుంటే చక్కగా ఉంటాయి అనే దానికోసం ఈ ప్రాసెస్ చేసుకొని చక్కగా ఆరోగ్యంగా ఉండండి.